సకల సామాజిక రంగాల్లో మేమెంతమందిమో మాకంత వాటా ఉద్యమంలో భాగంగా చట్టసభలో బి.సి వాటా సాధన కోసం ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న బి.సి మహాపాదయాత్ర బృందం 9వ రోజు శనివారం భువనగిరి జిల్లా కేంద్రం చేరుకుంది. జాక్ నాయకులు సాయిని నరేందర్, మేకపోతుల నరేందర్, బత్తుల సిద్ధేశ్వర్, స్థానిక నాయకులు భువనగిరి శ్రీనివాస్ నేతతో కలిసి బెల్లి లలితక్క సమాధి వద్దకు వెళ్లి ఆమెకు నివాళి అర్పించారు. భువనగిరి సెంటర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం, అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి మాట్లాడారు.
జిల్లా ఎర్గాన్పల్లి ముదిరాజు బిడ్డ పండుగ సాయన్న వీరుని గ్రామం నుంచి పాదయాత్ర మొదలైంది. ఇక్కడికి రావడానికి 9 రోజులు పట్టింది. భువనగిరి ఊరు, భువనగిరి కిల్లా చరిత్ర గల కిల్లా కాబట్టి బెల్లి లలిత.
అందరికీ బీసీ ఉద్యమాభివందనాలు. మేమెంతో మాకంత వాటా అనేటువంటి నినాదంతో చట్టసభల్లో మా వాటా కోసం ఒక మహాపాదయాత్ర తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, హిందూ BC Mahasabha, all India OBC Jack ఆధ్వర్యంలో ఈ నెల 1 తారీఖు నుండి పండుగల సాయన్న మెరుగన్పల్లి నుండి ఈ పాదయాత్రను స్టార్ట్ చేసి మన వచ్చిన స్వతంత్రంలో మన బీసీ వాటా ఇంతవరకు ఎక్కడ లేదు. 70 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి మన కోసం ఎవరు పోరాటం చేసే వారు లేరు కాబట్టి ఇన్నాళ్ళు ఈ 70 ఏళ్ళ చరిత్రలో మనకు తెలిసింది కాబట్టి మన బీసీలో మనమే చేసుకోవాలనే ఒక నినాదంతో ముందుకు వస్తున్నాము. ఈరోజు ఇక్కడ భువనగిరిలో బెల్లిలత గోరి దగ్గరికి వెళ్ళి అక్కడ నివాళులర్పించి ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఇక్కడ నివాళులర్పించినాము. ఈరోజు మనకి నిన్న మాకు సాయంత్రము మన భువనగిరి సీనన్న మాకు షెల్టర్ కల్పించి భోజనం కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈరోజు మమ్మల్ని ఊరి బయట ఈ స్వాగతం పలుకుతూ అన్న సీనన్నకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.